Swachhandhra corporation chairman Pattabhi YS Jaganmohan Reddy ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. శ్రీవారి సొమ్మును కాజేసిన దొంగను జగన్ రెడ్డి వెనకేసుకు వస్తున్నారని ఆయన ఆరోపించారు. 2019, 2024 మధ్యలో తిరుమలకు వచ్చిన జగన్ ఒక్కసారి కూడా డిక్లరేషన్ పై సంతకాలు చేయలేదని పేర్కొన్నారు. భూమన గజ దొంగ అంటూ వ్యాఖ్యానించిన పట్టాభి వేల కోట్ల విలువైన 47 ఆస్తులను భూమన కూడబెట్టారని ఆరోపించారు. కల్తీ నెయ్యి కేసులో నిందితులతో వైవి సుబ్బారెడ్డి, పిఏ చిన్నప్పన్న మీటింగులు పెట్టారని, సూట్ కేసులు మోసేందుకు ప్రభుత్వ వాహనాలను వాడుకున్నారని తెలిపారు. పరకామణి కల్తీ నెయ్యి కేసులో అసలు పాత్రధారులు త్వరలోనే అరెస్ట్ అవుతారని పట్టాభి స్పష్టం చేశారు.
ఎవడు పిఏ స్వామి అని చెప్పి నాకే అర్థం కాదు.
ఏం మాట్లాడాడు Jaganmohan Reddy? YV Subbareddy PA, YV Subbareddy PA, ఎవడు చిన్నప్పన్నా, వీడు ఎవడు స్వామి నాకే తెలియదని ఈయన ఎవడనో అడిగాడంట. అడిగితే విపిఆర్పి అని ఎవడో చెప్పాడంట. జగన్మోహన్ రెడ్డి అన్న మాట ఏంటి? చిన్నప్పన్న అంటే ఎవడో ఈయన గారికి తెలీదు, ఏదో ఆయన పేరుని ఎవడరా అని అడిగాడంట. అది నిన్న అత్యంత నిస్సిగ్గుగా జగన్ రెడ్డి మాట్లాడినటువంటి అబద్ధం. ఎందుకు అబద్ధం అని అంటా ఉన్నాను నేను? ఎందుకు అంటే ఈ జీవో ఒకసారి మీరు గమనిస్తే జగన్ రెడ్డి ఎటువంటి వ్యక్తో, ఏ రకంగా బరి తెగించి అబద్ధాలు మాట్లాడతాడో అర్థమవుతుంది. ఇది GO number 2234 dated 10/10/2019, October 10, 2019న విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 2234. ఏంటి GO? Appointment of Shri Kaduru Chinappanna as special liaison officer in AP Bhavan. చిన్నప్పన్నని AP భవన్లో స్పెషల్ లైజన్ ఆఫీసర్గా నియమిస్తూ విడుదల చేసినటువంటి జీవో. దీనిలో ఏముంది? Note from principal adviser to CM. ఎవరిదండి నోటు?